విశాఖ మధురవాడలో నిరుద్యోగ యువకులకు టోకరా వారస్ టెక్నాలజీ పేరుతో నిరుద్యోగ యువకులను వలవేసి శ్రమ దోపిడీ జీతాలు అడిగితే దిక్కున్న చోట చెప్పుకోమంటూ ధమ్కి. వంకాయల సాయి కుమార్ అనే వ్యక్తి ఉద్యోగాల పేరుతో మోసం చేసి జాయిన్ అయిన మొదట్లో లక్ష రూపాయల వరకు తీసుకున్నారు. మూడు నెలల వరకు బాగానే జీతాలు ఇచ్చేవారు. తర్వాత నుంచి జీతాలు ఇవ్వడం లేదు. జనవరి నుంచి మే వరకు జీతాలు ఇవ్వలేదు. తర్వాత అడిగితే ఏం చేసుకుంటారో చేసుకోండి అని సమాధానం ఇస్తున్నారు. మొదట్లో నూట యాభై మంది వరకు ఉండేవాళ్ళు, ఇప్పుడు ఇరవై మంది వరకు మాత్రమే ఉండేవాళ్ళు. మీరు స్టేషన్ కి వెళ్లి కంప్లైంట్ పెడితే నా మీద పది కేసులున్నాయి, ఇది మరో కేసు అవుతుంది అంతే కదా అని అనడం బరి తెగింపుకు నిదర్శనం. ప్రస్తుతం ముగ్గురం మాత్రమే కంప్లైంట్ ఇస్తున్నామని బాధితుల ఆవేదన.
స్వామి ఆగు స్వామి,
Double nine
స్టేషన్లో ఉన్నాం.
double six.
కడతాం. ఎందుకంటే వాళ్ళు నాలుగు నెలలు ఆగిన వాళ్ళు రాత్రిపూట ఆగలేరు కానీ ఆగుతారు. కానీ అది మీరు క్లియర్ చేయకపోతే మాత్రం రేపు దాని మీద లీగల్గా మీ మీద చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాం. ఓకే.
అతను ఏమంటున్నారంటే నా పేరు మీద పది కేసులు ఉన్నాయి, మీరు పెడితే పదకొండు అవుతుంది అంతే కదా, పెట్టుకోండి, మీరు ఏం చేస్తారో చేసుకోండి అన్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది సీసీటీవీలో కూడా రికార్డ్ అయి ఉంటుంది. అది వంకాయల సాయి కుమార్ గారు ఇచ్చారు, వాళ్ళ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. అది మొన్న మేము లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు ఆ మాట అన్నారు, ఈ రోజు కూడా అదే మాట అన్నారు, వెళ్ళి మీకు నచ్చింది చేసుకోండి అన్నారు. అందుకే మేము వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ముగ్గురు.
తెలియదు అన్నది మనకి, అంటే అంటున్నారు, చెప్పడం వరకే విన్నాం మేము, అంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందనేసి, మరి ఇంకా తెలియదు మనం.
రాకేష్, నేను వారుష్ టెక్నాలజీస్ అనే IT కంపెనీలో జాయిన్ అయ్యాను. అతని దాని సీఈఓ వంకాయల సాయి కుమార్. అతను ఏంటంటే ఫస్ట్ లక్ష రూపాయలు కట్టించుకొని మీకు one year insurance, three months training ఇచ్చేసి జాయిన్ చేసుకుంటా అని చెప్పేసి చెప్పారు. త్రీ మంత్స్ ఇచ్చారు కానీ త్రీ మంత్స్ స్టైఫండ్ ఇచ్చారు కానీ అక్కడ నుండి శాలరీస్ ఏమి ఇవ్వలేదు. అడిగితే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ ఇప్పుడు వేస్తాను అప్పుడు వేస్తాను అని చెప్పేసి అలాగే నెట్టుకుంటూ వచ్చారు. జనవరి నుండి మే వరకు అయితే శాలరీస్ అయితే వేయలేదు. మేము దానికోసం అడిగితే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి అన్నారు. మేము ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసాము. ఇంకా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం. జాయినింగ్ అప్పుడు మనిషి దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నారు.
వన్ ల్యాక్ తీసుకున్నాం.
మేము మేమైతే నలుగురు జాయిన్ అయ్యి
మేము జాయిన్ అయినప్పుడు వన్ ఫిఫ్టీ ప్లస్ ఉండేవారు, ఇప్పుడైతే
ఇరవై మంది ఉన్నారు. ఇరవై మంది
వన్ ఫిఫ్టీ ప్లస్
ఎంతమంది ఎంతమంది ఉంటారు కానీ చాలామంది ఏంటంటే భయపడి ఏ పోలీసులు కేసులు ఎందుకని చెప్పేసి భయపడి చాలామంది వెనక్కి తగ్గారు.
చాలామంది చెప్పుకోలేక బయటికి.
అది ప్రెస్
ముందేమో మారికవలస జంక్షన్ దగ్గర ఉండేది, ఇప్పుడేమో షిఫ్ట్ చేశారనమాట. ఎక్కడ షిఫ్ట్ చేశారు? కొమ్మది లోపల జంక్షన్ లోపల
కార్ షెడ్ లోపలికి వెస్ట్ సైడ్ నుండి స్ట్రైట్కి వెళ్తే అక్కడ షటిల్ కోర్ట్ ఉంటుంది. షటిల్ కోర్ట్ పక్కన బిల్డింగే ఫస్ట్ ఫ్లోర్.
బ్యాంక్ ఏదో బ్యాంక్ ఉంటుంది.
కార్ షెడ్ నుండి వెస్ట్ సైడ్ ఉంటుంది కదా, లోపలికి వెళ్ళిపోతే అండి.
Best best
నా పేరు రాకేష్, మాది ఇక్కడే వైజాగ్ జిల్లా, వైజాగ్ డిస్ట్రిక్ట్. మేము రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఆగస్టు ఐదో తారీఖున వారుష్ టెక్నాలజీస్ అనే కంపెనీలో లక్ష రూపాయలు కట్టి జాయిన్ అయ్యాం. అతను ఏంటంటే మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి మిగతా మిగతా మూడు నెలల తర్వాత ఫుల్ టైం ఎంప్లాయ్మెంట్ చేస్తాను, వన్ ఇయర్ అష్యూరెన్స్ ఇచ్చారు. కానీ ఆ మూడు నెలలు స్టైఫండ్ వేశారు, ఇప్పుడు వచ్చి శాలరీ వేయలేదు. వన్ మంత్ వన్ మంత్ వేసారు శాలరీ. ఆ తర్వాత అసలు జనవరి నెల నుండి మే నెల వరకు అసలు శాలరీ వేయలేదు.
seven months
మే మే నెలకి మేము శాలరీ వేసుకొని వస్తామని చెప్పాము, ఇప్పుడు వచ్చి శాలరీ వేయలేదు. అక్కడ ఈ రోజు వేస్తాం రేపు వేస్తాం అని చెప్పేసి అలా చూపిస్తూనే ఉన్నారు.
సెవెన్ మంత్స్ అయ్యింది, ఒక ఒక్క శాలరీ కూడా పడలేదు ఇంకా.
అందుకు మేము పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేసాం. ఇప్పుడు కూడా అతను వన్ మంత్ శాలరీ కొడతాను అంటున్నాడు, four months salary ఇవ్వను ఏం చెప్పట్లేదు.
four months salary గురించి ఏం చెప్పట్లేదు. వన్ మంత్ శాలరీ కొడతాను, మిగతా అడుగుతుంటేనేమో మీ నచ్చిన దగ్గర చెప్పుకోండి, నా దగ్గర పది నా మీద పది కేసులు ఉన్నాయి, ఇంకో కేసు పడితే పదకొండు అవుతుంది, అంతే కదా, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్తున్నారు. ఫోర్ మంత్స్ శాలరీ గురించి అడిగితే ఏ రెస్పాన్స్ ఇవ్వట్లేదు. నేనైతే వన్ మంత్ ఇస్తాను, మిగతా అయితే ఇవ్వదలుచుకోవట్లేదు అని చెప్తున్నారు. అదే దానికోసమే పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేసాం. ఇంకా ఏమవుద్దో చూడాలి.
మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి
వంకాయల సాయి కుమార్,
సిఇఓ వంకాయల
వాళ్ళ నాన్నగారి పేరు మారుతి ప్రసాద్.
ప్రసాద్, వంకాయల మారుతి ప్రసాద్.
ఇన్స్టాగ్రామ్ ద్వారా వాళ్ళు అప్రోచ్ అయ్యారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేశారు. ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇలా కొంచెం మీరు పే చేయాల్సి ఉంటుంది ఈ కంపెనీ ద్వారా, మేము ఇంకా ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పారు. తర్వాత మేము కొన్ని లైవ్ ప్రాజెక్ట్స్ అన్ని చూపించారు, ఇలా వర్క్ ఉంటుంది ఇలా వర్క్ ఉంటుంది అని చెప్పి. అవన్నీ జెన్యూనే ఉన్నాయి. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తెలిసింది వర్క్ ఏమంతగా లేదు, పైగా అంత ఫేక్ అని తర్వాత వెళ్ళిన తర్వాత తెలిసింది.
అంటే వాళ్ళు ఇది మీది ఫస్ట్ టైమా లేకపోతే గతంలో ఇంకెవరినైనా మోసం చేశారా?
లేదు, ఇదే ఫస్ట్ ఫ్రెషర్స్ అన్న, two thousand twenty four relieve అయ్యాం.
మాకు ఇదే ఫస్ట్ టైం. అతనైతే ఆల్రెడీ వి ఇన్ఫోటెక్ అని చెప్పేసి ఒక కంపెనీ పెట్టారు.
అతనైతే మరి
ఆ తర్వాత వారుస్ టెక్నాలజీస్ అని చెప్పేసి ఇది మాకైతే మాకు తెలియక మేము వెళ్ళే కట్టేసాం ఫస్ట్ టైం మాకు ఇది. అందుకు
అంటే గతంలో చాలా ఇలాగే
ఇప్పుడే తెలుస్తుంది.
ఈ వారుస్ టెక్నాలజీలో ఏంటంటే దాదాపు వంద మంది నూట ఇరవై మంది పైనే జాయిన్ అయిపోయారు అన్న డబ్బులు కట్టి.
నూట ఇరవై
వాళ్ళు చాలామంది భయపడి పోలీస్ కేసులు ఎందుకు ఇవన్నీ ఎందుకని చెప్పేసి రాలేదు బయటికి. మేమైతే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి వచ్చాం.
ఎంతమంది ఉండొచ్చు?
సుమారు నూట ఇరవై నూట ముప్పై మంది పైనే, తక్కువ అయితే ఉండరు పైనే.
పైన వన్ ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది.